హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నా రెసిపీ ఏంటంటే కరివేపాకు రైస్ అయితే చేసుకుంటానండి. ఇప్పుడు ఈరోజు కూడా టైం 12 అయ్యింది. అసలు ఈరోజు వంకాయలు కర్రీ చేయాలి, గుత్తి వంకాయ కర్రీ చేయాలన్నమాట. మా పక్కనే ఒక కూరగాయల తోట ఉంటుందండి, ఆమె వచ్చి తీసుకొచ్చి ఇచ్చిందనమాట ఫ్రెష్. మళ్ళీ సొరకాయ తీసుకొచ్చి ఇచ్చింది, వంకాయలు తీసుకున్నాను అనమాట. చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అసలు ఈరోజు కర్రీ చేసుకుంటే చాలా బాగుండు, కానీ టైము లేదు, అంత ఓపిక లేదండి నాకు. ఇప్పుడైతే ఇవైతే రేపొద్దున చేస్తాను గుత్తి వంకాయ కర్రీ. ఈ రోజైతే చాలా సింపుల్గా అయిపోయే కరివేపాకు రైస్ అయితే చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను వీడియోలు కూడా పెట్టలేదు కదా. కరివేపాకు అయితే దిట్టంగా ఉంది ఇంట్లోనూ, అందుకే వేస్ట్ చేయడం ఎందుకు. కరివేపాకు అంటే నాకు చాలా ఇష్టము, ఆ ఫ్లేవర్ అంటే. కరివేపాకు రైస్ చేసేసుకుంటాను అనమాట. దానికోసం అయితే ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. బియ్యం మనము బాగా మెత్తగా కాకుండా కొంచెం రైస్ అనేది పొడి పొడిగా ఉడికించుకోవాలన్నమాట. అందుకోసం అయితే ఒక గ్లాసు బియ్యానికి ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని కుక్కర్లో అయితే పెట్టేసుకుంటానండి. ముందు అయితే రైస్ పెట్టేసుకుందాం, ఓకేనా? నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుని కడుక్కుని పక్కకు పెట్టుకున్నానండి. రైస్ అయితే మంచిగా నానింది. ఇప్పుడు దీంట్లో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసుకుని కుక్కర్లో పెట్టేసుకుంటా, ఓకేనా? నేనైతే గిన్నెతోనే పెట్టేస్తానండి, మీకు చాలా వీడియోలో చెప్పాను. ఈ గిన్నెతో పెట్టేస్తాను అనమాట రైస్. ఇందులో నేను ఒక స్టాండ్ పెట్టేసుకున్నాను కుక్కర్లో. ఒక స్టాండ్ పెట్టుకుని కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇందులో మనము ఏ గిన్నెతో అయితే పెట్టుకుంటామో ఆ గిన్నెలో రైస్ కడిగేసుకుని, నేనైతే ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. ఇదే గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు అయితే పోసాను అనమాట. రైస్ అయితే మంచిగా నానియండి. నేను ఒక పావు గంట ముందే కడుక్కుని నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రైస్ 3 విజిల్స్ రావాలి మనకి. 3 విజిల్స్ వస్తే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఈ రైస్లోనే కొంచెం సాల్ట్ వేస్తాను, మనకి రైస్ బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా మంచిది కూడా. చిన్నపిల్లలు తినడానికి కానీ పెద్దవాళ్ళు తినడానికి కూడా కరివేపాకు అనేది చాలా మంచిది హెల్త్కి. అది కూడా కరివేపాకు చాలా మంచిది, కంటికే కానీ మన ఆరోగ్యానికే కానీ జుట్టుకే కానీ ప్రతిదానికి కరివేపాకు మంచిది. కాబట్టి కరివేపాకు ఎక్కువే తినండి. మనము రసంలో అయినా పప్పుచారులో అయినా దేంట్లో అయినా చాలామంది తీసి పక్కకు పెట్టేస్తారు కరివేపాకు. అట్లా పెట్టకండి. కరివేపాకు ఫ్లేవర్ అలవాటు చేసుకుంటే అదైతే చాలా బాగుంటుంది అనమాట, ఓకేనా? మా పిల్లలైతే కరివేపాకు ఫ్లేవర్ అయితే ఇష్టపడేవాళ్ళు కాదండి చిన్నప్పుడు, తీసి పక్కకు పెట్టేసేవారు. నేను మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలవాటు చేసేసాను. వాళ్ళు అస్సలు కరివేపాకు పక్కకు పెట్టారంటే నేను ఊరుకోను, వాళ్ళు తినాల్సిందే, ఓకేనా? నేనైతే ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని మంట అనేది ఒక విజిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడు 2 విజిల్స్ వచ్చినాయి అంటే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. రైస్ రెడీ అయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చూపిస్తాను మీకు, ఓకేనా? ఓకే అండి, మన రైస్ అయితే ఉడికిపోయింది. రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఎంత చేసుకోవాలనుకుంటున్నామో కరివేపాకు రైస్ అంత రైస్ అయితే తీసుకోవాలండి. అన్నం తీసుకుని చల్లారబెట్టుకోవాలన్నమాట. నేనైతే అంతా చేసుకోను, సగమే చేసుకుంటాను, సరిపోతుంది. ఈ రైస్ అయితే చల్లారుతుంది, చల్లారనివ్వండి. ఈలోపు మనము మిగిలిన ప్రాసెస్ అయితే చూసుకుందాం. ఒక పెనం తీసుకున్నాను. పెనం తీసుకుని దాంట్లో ఒక 2 స్పూన్ల నూనె వేసుకుందాము. 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకున్నాను కదా. అది వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు అండి, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను ఆవాలు, ఒక 8-10 వరకు మిరియాలన్నమాట. మనం తీసుకునే రైస్ని బట్టి మనం ఈ దినుసులు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి మంచిగా ఫ్రై కావాలి. ఒక స్పూన్ వరకు ధనియాలు, అవి కొంచెం ఫ్రై అయినవి. ఇప్పుడు మీరు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, ఒక 4 మిర్చి తీసుకున్నాను నేను. నా రైస్లోకి అయితే 4 ఎండుమిర్చి అయితే సరిపోతాయి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు, కరివేపాకు అయితే బాగా ఫ్రై కావాలి. ఇవి చింతపండు అండి, చూసారా, ఒక బెరడు అనమాట. ఒక బెరడు చింతపండు ఇందులో వేసుకుని మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
ఓకేనా? ఇవి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే మనము స్టవ్ అయితే బంద్ చేసుకుందాము. ఇదైతే మంచిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకోవాలన్నమాట పొడి కింద. మనకి చల్లగా అయిపోయింది, మనమైతే మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు చూసారా, ఇట్లా పట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ పొయ్యి వెలిగించుకోవాలండి. ఇదే బాండి పెట్టుకున్నాం. మళ్ళీ దీంట్లో మళ్ళీ ఒక 2 స్పూన్ల నూనె, కొన్ని పల్లీలు, శనగపప్పు కొంచెం, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు. ఇవి మంచిగా వేగాలన్నమాట. పోపు అయితే వేగింది. కరివేపాకు కొంచెం, ఒక చిటికెడు పసుపు, కొంచెం ఇంగువ. ఇంక ఇందులో నేను ఎండుమిర్చి కూడా వేయను, పచ్చిమిర్చి కూడా వేయనండి. ఇప్పుడు ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఓకేనా? ఈ చల్లార్చుకున్న రైస్ వేసేసుకోవాలి. మనకి కరివేపాకు పొడి కూడా వేసేసుకోవాలి. ఇదంతా మనం కలిసేటట్టయితే కలిపేసుకోవాలండి చక్కగా. ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా నిజంగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనకి పల్లీలు మధ్య మధ్యలో క్రంచీ క్రంచీగా తగిలి చాలా టేస్టీగా ఉంటుందండి రైస్. మనము చింతపండు వేసుకున్నాం కదా, ఆ చింతపండు పులుపు కూడా బాగా ఎక్కువ కాకుండా బాగా తక్కువ కాకుండా మంచి ఫ్లేవర్తో చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగా వస్తుంది. చాలా సింపుల్ ఇది, దీంట్లో పెద్ద ఏదో చెయ్యాలి అనేది ఏం లేదు, చాలా సింపుల్ అనమాట. మనకు రైస్ రెడీగా ఉందంటే టక్కని చేసేసుకోవచ్చండి. ఇంతే, మన రైస్ అయితే రెడీ అయిపోయింది. మనము సర్వ్ చేసేసుకుందాం ఇంకా. ఓకేనా? స్టవ్ అయితే బంద్ చేస్తా. ఇది చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, చాలా బాగుంటుంది. తప్పనిసరి ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోతే. ఒకవేళ తెలిసినా కూడా నా వీడియో చూసిన తర్వాత ఇంకొకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఎలా వచ్చిందో చూడండి. హెల్త్కి మంచిదే కదా, ఇట్లాంటివి తింటే ఏం పోయింది. ఇదిగోనబ్బా కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చండి కరివేపాకు రైస్ అనేది. ఓకేనా? ఒక 15 నుంచి 20 నిమిషాలు కేటాయించామంటే ఏకదమ్ కరివేపాకు రైస్ అయితే మనకి రెడీ అయిపోతుంది. మన చేతిలోకి ఇలా వచ్చేస్తుంది అనమాట. హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో కరివేపాకు ఎక్కువ ఉంటే ట్రై చేయండి. ఒకవేళ లేకపోయినా తెచ్చుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మంచి కరివేపాకు ఫ్లేవర్తో, కొంచెం చింతపండు తగిలించాను కదా, ఆ ఫ్లేవరు, ఇంగువ ఫ్లేవరు చాలా చాలా బాగుంటుందండి. చెప్పడం దేనికి, నేనైతే తిని చూపిస్తాను. మాటలు లేవండి, సైలెంట్గా తినడమే. మనకి పల్లీలు క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా వచ్చింది. టైం తక్కువ ఉన్నప్పుడు ఇలాంటివి సింపుల్గా చేసుకుని తినేయాలి. ఒకసారి మనకి కర్రీ చేసుకుని తినాలన్నా కూడా టైం ఉండదు, నీరసం వస్తుంది. అలాంటప్పుడు సింపుల్గా ఇలాంటివి చేసుకుని తినేసామనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. కరివేపాకు రైస్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీ ఇంట్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఓకేనా? ఒకవేళ మీకు తెలుసున్నా కూడా నేను చేశాను కదా, నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మళ్ళీ ట్రై చేయండి, మీరు తినండి. మీరు తిని ఎలా వచ్చిందో కమెంట్ చేస్తే నేనైతే సంతోషపడతాను. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి నాకు సపోర్ట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూసినా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే మంచి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్ అండి. నేనైతే ప్రశాంతంగా కూర్చొని అయితే హాయిగా తింటాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.